మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు. పెంచిన డైట్ ఛార్జీల మేరకు మెను పెడుతున్నారా లేదా అని ఈరోజు ఉపముఖ్యమంత్రి బట్టి విక్రమార్క రెసిడెన్షియల్ పాఠశాలలను సందర్శించి నాణ్యతను పరిశీలించారు.
స్నాక్ లాంటిది ఇవ్వరా? సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి మధ్యాహ్నం లంచ్ మధ్యలో
రాగి జావ ఆల్టర్నేట్ డేస్ ఉంటాయి సార్. ఒకరోజు బూస్ట్ మిల్క్ ఇస్తారు, ఒకరోజు రాగి జావా ఇస్తారు సార్.
మధ్యాహ్నం 4 గంటలప్పుడు స్నాక్స్ ఇస్తున్నారు.
4:30కి స్నాక్స్.
బాయిల్ శనగలు ఉంటాయి, బాయిల్ బొబ్బర్లు ఉంటాయి, బాయిల్ పెసర్లు, బాయిల్.
బోర్డు ఎక్కడ పెట్టారు?
అక్కడ ఉంది సార్, బయట ఇప్పుడు మీరు మాట్లాడారు చూడండి సార్, అక్కడ కూడా.
కూరగాయలు, మటను.
ఇప్పుడు చూపిస్తాం సార్. ఆర్గనైజ్ చేసేది స్టోర్స్, కూరగాయల store, rice store, provision stores కూడా చూపిస్తాం సార్.
వాళ్ళ క్వాలిటీ వస్తున్నాయి?
క్వాలిటీ.
ఎవరు చెక్ చేస్తారు మీ క్వాలిటీ?
పిల్లలు చేస్తారు సార్. నైన్త్ క్లాస్ నుంచి ఫైవ్ మెంబర్స్ ఉంటారు mess committee. Whole and soul వాళ్ళే ఇష్యూ చేసేది, వాళ్ళే రిసీవ్ చేసుకునేది కూడా వాళ్ళే. క్వాలిటీ బాగాలేకపోతే రిటర్న్ ఇచ్చేస్తారు సార్.
మరి పెరిగిన ఛార్జీలు మీ తల్లిదండ్రులు తెలుసా?
ఎస్ సార్, తెలుసు సార్.
ఆ?
తెలుసు. సెకండ్ సాటర్డే పేరెంట్స్కి అలా ఉంటుంది కదా సార్. ఆ రోజు స్కూల్ మొత్తంని గ్రౌండ్లో గ్యాదర్ చేసుకొని మీటింగ్ పెట్టుకున్నాం సార్. We celebrated.
మీకు ఇంతకుముందు పేరెంట్స్ వచ్చేటప్పుడు ఇంటి దగ్గర నుంచి వండి తీసుకొచ్చేవాళ్ళట కదా?
ఎస్ సార్.
ఇప్పుడు తీసుకొని వస్తున్నా?
ఇప్పుడు అట్లా ఏం లేదు సార్. అంటే ఇక్కడే మాకు కావాల్సిన అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు కదా సార్. వీక్లీ మాకు ఇంకా ఎన్ఎంఆర్ఐ నుంచి చికెన్ ప్రొవైడ్ అవుతుంది సార్ బీబీ నగర్ స్కూల్కి. సో ఇంకా వీక్లీ ఫోర్ టైమ్స్ చికెన్ వస్తుంది, మటన్ వస్తుంది కాబట్టి ఇంకా పేరెంట్స్ కూడా ఇంటి దగ్గర నుంచి తెమ్మని చెప్పట్లేదు సార్ మేము కూడా.
అప్పుడు డైట్కి ఇప్పుడు డైట్కి తేడా ఉందా? ఓకే అమ్మా.
చేస్తే మెస్ లాగా.
సరే, I wish you all the best.
Thank you sir.
Permission ఇస్తే
Thank you sir. Sir, మా తరఫున సీఎం సార్కి చెప్పండి sir. We are very happy sir.
Good, I wish you all the best. God bless.
Thank you sir.